ఎంత?
ఐడెంటిఫై చేసిన అన్ని
thank you. మీరే ఎక్కువ పబ్లిసిటీ.
కొంచెము డీటెయిల్డ్గా ఇస్తున్నాము. పిల్లలు వేసేసి అన్నీ కలిపేస్తున్నారు.
అంటే అంతా వేయలేం మేడం. మనకు కావాల్సిన సబ్జెక్ట్ అయితే మనం.
పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇప్పుడు సిటీలో అంటే ఆ టౌన్లో అందరికీ తెలుసు, ఎవరికి చెప్పేది అవసరం లేదు. మీరు న్యూస్ పేపర్లో చాలామందికి ఇప్పటికి కూడా అవేర్నెస్ లేదు అసలు. మనం
మీకు స్టేట్ లీగల్ సర్వీసెస్ నుంచి ఏమైనా అంటే సేమ్ ఇప్పుడు సార్ వాళ్ళు చేశారు సార్. ఒక నాలుగైదు ఉన్నాయి వీడియోస్. రాజీ పడే క్రిమినల్ కేసులు అనగానే అలాంటివి ఫొటోస్తో సహా ఉన్న వీడియో ఉంది.
మన Honourable National Legal Services Authority మరియు Telangana Legal Services Authority directions ప్రకారం ఈ నెల సెకండ్ సాటర్డే 14th డిసెంబర్న మెగా లోక్ అదాలత్ జరపబడుతుంది. లాస్ట్ టైం కూడా మన మహబూబ్ నగర్ యూనిట్లో మొత్తం 10,000కు పైగా కేసులు రాజీ కుదిర్చడం జరిగింది. ఈసారి కూడా మేము అందరితో మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వకేట్స్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బ్యాంక్స్ అందరితో కూడా మేము మీటింగ్స్ ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ జరపడం జరుగుతుంది. ఎక్కువ కేసులు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే మ్యాట్రిమోనియల్ మ్యాటర్స్ అంటే వివాహాలకు సంబంధించిన డిస్ప్యూట్స్ కానీ, మోటారు వాహన యాక్సిడెంట్కు కాంపన్సేషన్ గురించి కానీ, ఇవన్నిటి గురించి కూడా, మరియు క్రిమినల్ కేసులలో రాజీ కుదిర్చే వీలున్నటువంటి కేసులు అవి కూడా అన్నీ ఎక్కువ కేసులు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. దీంట్లో ఏంటంటే లోక్ అదాలత్లో ఒకసారి సెటిల్ అయిందంటే దానిపైన అప్పీల్ ఉండదు, ఆ లిటిగేషన్ అనేది ఇక్కడే ఎండ్ అయిపోతుంది. ఇంకొకటి సివిల్ కేసుల్లో కోర్ట్ ఫీ ఏమైనా కట్టి ఉంటే కూడా వాళ్ళకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాలని చెప్పి అందరు కక్షిదారులందరికీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన మహబూబ్ నగర్, జడ్చర్ల కలిపి ఒక 6 లోక్ అదాలత్ బెంచ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా దీనికి లాస్ట్ టైం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చాలా సహకారం అందించారు. ఎక్కువ కేసులు అంటే వాళ్ళ సహకారంతోనే చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. ఈసారి కూడా ఇప్పటికే చాలా కేసులు చేయడం జరిగింది. లాస్ట్ టైం టార్గెట్ 10,000 కేసెస్ పైనే అవుతుందని చెప్పి భావిస్తున్నాం మేము. ఈసారి కూడా అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.